హాయ్ ఫ్రెండ్స్, నాకు యురేకా ఫోర్బ్స్ నుంచి ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ అయితే వచ్చింది. సో ఇది ఓపెన్ చేసి దీంట్లో ఏముందో చూసేద్దాం, వచ్చేసేయండి. ఠాఠడాయ్. ఏంటో చూద్దాం. టైం గెస్ చేసేసారా? తెలిసిపోయిందా ఏంటో? ఠాఠడాయ్. హ్యాండ్ వాక్యూమ్ క్లీనర్ అండి. సో ఇది ఎవరిచ్చారంటే యురేకా ఫోర్బ్స్ వాళ్ళు నాకు కాంప్లిమెంటరీ అయితే పంపించారు. సో మీకు కూడా ఇలాంటి కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కావాలి అంటే ముందు మనం యురేకా ఫోర్బ్స్ వాళ్ళ ఎల్వాక్ వాయిస్ ప్రో రోబోని అయితే బుక్ చేసుకోవాలబ్బా. సో ఇది యూస్ చేసేటప్పుడు నేను మళ్ళీ వీడియో చేస్తాను, ఇది ఎలా ఫిక్స్ చేయాలి ఏంటి అనేది చూద్దాము. సో చాలా హ్యాండీగా ఉంటుంది ఇది. కర్టెన్స్ క్లీన్ చేసుకోవచ్చు, కార్పెట్స్ క్లీన్ చేసుకోవచ్చు, దీంతో ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, బెడ్స్ పైన క్లీన్ చేసుకోవచ్చు. సో చాలా హ్యాండీగా ఉంటుంది, లైట్ వెయిట్, చాలా యూస్ఫుల్ అనమాట. సో మన కమింగ్ వీడియోస్లో ఇది యూస్ చేసేటప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది నేను కరెక్ట్గా వాడాక నీకు మీకు రివ్యూ అనేది ఇస్తాను. Until then stay tune, have a nice day, bye.